దాకా కడుపు షిట్టో ఫోటో, షిట్టో ఫోటో, ఒకటే బాత్రూమ్ కున్నట్టే. ఇక చిట్టు దాకా మీ చెల్లెది.
మొన్న కనపడలేదు.
అయ్యో, నీకు తెలియదా? మా అన్నోళ్ళ ఇంటికి పోయినాం కాదు, మా అక్క అందరం కలిసి.
ఎందుకు?
ఇగో, మన ఇంటి పక్క కూడా కవిత లేదా? ఆమె ఏం చేసింది, వాళ్ళ అన్నోళ్ళ ఇంటికి పోయిందట. KFCకి పోయి KFC కాడ మంచిగా చికెన్ తినచ్చిల్లట, సూపర్ ఉంటుందట అది అని ఊరికే చెప్తాంది ఆమె. మేము సినిమా పోయినాం, మేము KFCకి పోయినాం, మీరు ఎప్పుడైనా పోయిన్లా అని అంటుంది ఆమె. అంటుందని నేనేం చేసిన, ఏ వదినే వదినే ఇంకొక ఇట్లా అంటాంది, మాకు KFC తెలియదు, ఏది తెలియదా, ఏది తెలియదా, మేము పల్లెటూరులో ఉండబడితే నువ్వు సిటీలో ఉంటాను, ఒక్కనాడన్నా తీసుకుపోవా నువ్వు అని నేనంటే, సరే ఇంకో డేట్ పెట్టింది, అందరం కలిసి రాలి అని అంటే పోయినాం కాదు.
దాని తినడానికి గంత దూరం పోయినావా? తెచ్చిందా మరి?
KFC chicken తెచ్చుడు ఎక్కడిది, మనం అక్కడికే పోవాలి.
అన్నయ్య పెడితే.
అది హోటల్ కావచ్చు అనుకున్నాం, హోటల్ కాదట అది.
ఏంటిదట మరి?
ఏమో KFC ఏదో రెస్టారెంట్ అట ఏదో మరి, ఇంకా నాకు కూడా అంత ఇదిగా తెలియదు. ఇక ఏం చేసినాం, అందరం కలిసి పోయినాం. పోయిన తర్వాతకి అందరం కలిసి షాపుకు పోయినాం, అదే KFC పోయినాం, అదే KFC పోయినాం. పోయిన తర్వాతకి ఒకటేసారి మా వదినే కంప్యూటర్ కాడికి పోయింది. గిట్ల గిట్ల ఏదో కొట్టింది, గిట్ల గిట్ల కొట్టింది, వచ్చింది మాతోడు కూర్చున్నది. ఆర్డర్ పెట్టు ఏ పిల్ల, ఏ పిల్ల ఆర్డర్ పెట్టుపా, ఆర్డర్ పెట్టుపా అంటానా నేను.
లేకుండా.
ఏ, ఊకో, ఆగు ఆగు ఆగంటుంది మా వదినే. అయ్యో వీళ్ళని వాళ్ళని చూస్తానే పానం అంతా అయ్యో మేము ఎప్పుడు తినాలి అనిపిస్తుంది, కడుపు అంతా కడుపు గుడుము అంటుంది, ఇంకా నోరంతా నోరంతా ఊరిలు ఊరుతాయి.
తినేదాకా పానం ఆగుతలేదా?
అది చూస్తే ఎట్లున్నది తెలుసా, మంచిగా నూనెలా కాల్చి గింత గింత మంచిగా వంగి ఉన్నది.
నువ్వు చెప్తానే నాకు తిన బుద్ధి అవుతుంది కాదు.
ఇక చూడరాదు నువ్వు, నీకు తినబుద్ధి అవుతుందా? ఏ నిన్ను నిన్ను తీసుకపోతా పా ఇంకా.
పోదాం పా. బస్ కిరాయి లేనే లేదా?
ఇక అమ్మ పదిహేను, అయ్యో ఆర్డర్ పోయితే పోరాదంటే తెత్తలేవేంది అని నేనంట. అనగానే మా వదిన అంటాను, నువ్వు ఆగరాదు, నీ ఆగు, సప్పుడే కూకో సప్పుడే కూకో అంటాను. ఇక మా అక్కలను, అక్క మనం పైసలు ఇచ్చేదాకా ఏది కావచ్చే ఆమె, మనం పైసలు ఇలా కావచ్చే, తీసుకొచ్చింది ఇక్కడ కూకుండా పెట్టింది అని నేను అంటాను. అంటే
లేచిపోని. ఎలా ఉందిరా మూర్తి?
ఆగే అదేం చేస్తుందో చూద్దాం ఆగు, నువ్వు సప్పుడే కూకోరా, అదే నీకు పానం ఆగుతలేదు, ఎప్పుడు తిందామా అని ఉన్నది అని అంటాను మా పెద్దక్క నన్ను.
మరి మీ నడిపక్క అసలే ఆగేది కాదు కదా, ఆమె ఏమంటాంది?
ఇక మా పెద్దక్క కొంచెం మరదలు కూల్ అయింది. మరదలు ఆ రెస్టారెంట్ తీసుకుపోయేసరికి, ఆ KFC తీసుకుపోయేసరికి కథం కూల్ అయిపోయింది. అబ్బా మా మరదలకి ఇక్కడ తీసుకొచ్చిందా అనుకుంటాను మా నడిపక్క.
మరి లాస్ట్ తెచ్చుకున్నదా తెచ్చుకోలేదా? తెచ్చిందా తేలేదా?
ఏ తెచ్చింది, మనకేమెరక కంప్యూటర్లో ఆర్డర్ పెట్టి పోయి ఆడ కూర్చోవాలని తెలియదు మనకు. తెలియకపోయేసరికి ఊకే పొడిచినామను. ఇక మొత్తం సేపటికి ఆర్డర్ వచ్చింది. ఆర్డర్ వచ్చింది, రెండు పెట్టింది ఆమె. రెండు పెట్టింది, మేము చాలా మంది ఉన్నాం కదా, రెండు పెట్టింది. ఎక్కడ మొత్తం వాళ్ళే తింటారా అని ఒక్కొక్క పీస్ తింటున్నది తెలుసా అని. మంచిగా నూనె కాల్చిన దాన్ని నోట్లెత్త కరిగిపోతా. ఓ మా వదిన అంటాను, ఓయ్ నిమ్మలంగా తిను, నువ్వు ఇట్లా పుడుతుంది ఏమైనా, నిమ్మలంగా తిను, మనకు సిటీ ఏమెరక మనకు KFC ఎరక, తినచ్చుడు ఎక్కడిది, ఎక్కడ మా అక్కల మిగతా ఉన్నాయని తింటారేమో నేను టక్క టక్క తింటాను.
ఎందుకు మరి నీ తినత్తలేదా అది?
ఒక్కొక్క పీస్ ఇంత ఇంత ఉన్నాయి, చిన్న పీసులు చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. ఇక నేను ఏం చేస్తాను, చిన్నవి తీసుకుంటున్నాను, పెద్ద తీసుకొని టక్క టక్క తింటాను. మా వదిన అంటాను, ఇంకోటి ఆర్డర్ పెడతా కానీ నిమ్మలంగా తిని రాదో ఈ పిల్ల, నిమ్మలంగా తిని రాదో ఈ పిల్ల అంటాంది. ఏమో ఈ ఇప్పుడు ఆర్డర్ పెట్టేసరికి ఈ టైం అయింది, ఇంకోటి ఆర్డర్ పెడతావు నువ్వు, ఇంకో గిట్ల గిట్ల చూస్తాను అందరూ.
చూసేటోళ్ళు అందరూ ఏమనుకుంటారు అబ్బా మరి? నిమ్మలంగా తినవా నువ్వు?
ఏ పానం ఎక్కడ ఆగుతుంది, పానం ఆగుతలేదు అసలే. తెలుసా? ఇంకో నీకు ఒకటి తెలుసా, ఇంకా ఇంత పెద్ద థమ్స్అప్ ఇచ్చింది కోకటి, అది అలా స్ట్రా చేసిల్లు. ఇంకా ఇది తినుకుంటే ఇది తాగాలన్నట. అది తాగుడు నాకు నచ్చదే, అది తాగితే ఈ చికెన్ ఎక్కడ పడుతుంది ఆ కడుపులో. ఇంకా తిన్నాం, ఏ చికెన్ నోటికి ఎత్త కరిగిపోతుంది.
నీ పానం అంతా ఇటే కొట్టుకోబట్టే.
ఇక ఏం చేసినా
నువ్వు చెప్తాంటే నాకు ఊరిళ్ళు ఊరుతానే కదా మరి.
ఓ ఈ
మరి ఎప్పుడు తెస్తావు? ఆర్డర్ పెడతావా?
ఆర్డర్ ఎక్కడిది మనకు పెట్టరాదు, ఆర్డర్లు ఏమెరక మనకు. అక్కడ పోవుడు ఆమె తీసుకపోతే అది తెలిసింది నాకు, నాకేమెరక. ఇంటి పక్క పడి కవిత అనకపోయేది ఉంటే అది కూడా తెలియకపో నాకు. కవిత అనుట్లా పోయినాం కాదు. ఇక మా వదిన అంటాంది, ఆ కోకు తాగు, ఆ కోకు తాగు అంటాను. ఏ కోకు అంటే ఏంటిదోయ్ అని నేను అన్నా. ఏ థమ్స్అప్ తాగు, అది తాగు అంటే, ఏ ఇది నాకేమద్ది, ఇది తాగితే ఈ చికెన్ పడది, నాకేమో నువ్వే తాగంటే.
అది అరుగుతుంది కావచ్చు పిల్ల, థమ్స్అప్ తాగితే అరుగుతుంది కావచ్చు.
నేనేమనుకుంటాను, అది కూడా ఎక్కడిది, ఇది తాగితే ఈ చికెన్ పడదని నేను అనుకుంటాను.
మంచిగా ఉన్నది పిల్ల నువ్వు.
కడుపు నిండా తిన్నా వదినే, ఇక మెసలత్తలేదు. ఇంకా పోదామా ఇంకోటి ఆర్డర్ పెట్టినా అంటాను మా వదినే. ఏ ఊకో, నీ కళ్ళు నా మీదనే ఉన్నట్టు నేను జిడ్డు తగ్గుతుంది కాదన్న అంటే ఇంకా మా వదిన ఫీల్ అయింది. చూసినావా అక్క, నేనే తీసుకొత్తిని, నేను చూస్తున్నాను మిషన్లో జిడ్డు తగ్గుతుందట అని మా వదిన ఫీల్ అయింది కాదు.
అయ్యో.
మరి గట్లా అంటావా పిల్ల?
ఆ? మరి ఊకే నన్ను అనబట్టే నేను తినద్దా? కడుపు నిండా నేను తినడానికి అత్తి.
మా చెల్లె తీసుకుపోతుంది, తినిపిస్తుంది, లాస్ట్కు దాన్ని అనేస్తావా?
ఆ, ఏమన్నా మరి ఊకంటే నాకు జిట్టు కదా. ఇక ఏం చేయాలి, ఆఖరికి ఇంకోసారి జిట్టు తాకింది. మంచిగా తిన్నాం, వచ్చినాం, పన్నాం. ఇక తెల్లందాక కడుపు షిట్టో ఫోటో, షిట్టో ఫోటో ఒకటే.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
బాత్రూమ్ కుళ్ళు. ఇక జిట్టు తాకదా మీ చెల్లెది? ఇక మా అక్కలు అంటారు, నిమ్మలంగా తినే అన్నది అది. మా వదినే నిమ్మలంగా తినే అన్నది.
నువ్వు కచ్చపిచ్చ డబ్బులు ఎవరు లేదు, అందుకొరకు అట్లా అయింది కావచ్చు.
నిమ్మలంగా తినవే అని అంటే నువ్వు చూస్తున్న జిట్టు తాకుతుంది అని అన్నావు, ఆగమాగం తిన్నావు, ఇప్పుడు మంచిగున్నదా అనే అన్నది. ఎవతింటికి అదే పోయింది. నేను ఒక్కదాన్నే ఉన్నాడా.
మరి నువ్వేం చేసినావు ఇక?
ఏమెక్కడిది పాపం మా అన్న ఓఆర్ఎస్లు తెస్తాడు, గోళీలు తెస్తాడు.
కడప ఎక్కడ పడుతుంది ఇంకా?
ఓఆర్ఎస్లు తెస్తాడు, గోళీలు తెస్తాడు. అంటే మీ తమ్ముడు ఫోన్ చేస్తాడు, ఏమైంది ఇంటికి రావానే ఇంకా అని అంటే, ఏ అత్త అత్త అంటానా, మరి ఏడో చెప్తే తిడతాడేమోనని, బోన్నా నువ్వు మాట్లాడే బావతోటి అని అన్న. అంటే ఏంది బావ ఊక ఫోన్ చేస్తానవేంది, 2 రోజులు ఉండని మా చెల్లెను అని మా అన్న అన్నాడు. తెలుసా?
మీ అన్నయ్య పట్టుకు మంచిగా దాచుకున్నాడు కదా నిన్ను.
బోన్నా మరి బావ తిడతాడే అని నేనంటే, మరి నీకు నిమ్మలంగా తింటే ఏమైంది చెల్లె అని అంటాడు మా అన్న. ఏమోనే నాకు అవి చూడగానే తినబుద్ధి అయింది అన్న, మంచిగున్నాయి అవి.
ఇంకోసారి పోతావా?
ఆ పోని బాంచను, ఇంకోసారి నేను పోను. పోయినా కానీ నిమ్మలంగా తింటా, ఒక్కటి రెండే తింటా, గట్ల తినా నేను ఇంకా ఆగమాగం తినా.
ఇక అనుభవం అయింది నీకు ఇక.
అబ్బో KFC చల్లగుండా, ఏం KFC ఏం కదా, ఆ సిటీ మనకు తెలియదా, ఆ రెస్టారెంట్లు మనకు తెలియదా, ఏమైనా పల్లెటూరైనా ఇంట్లో ఆడుకున్న తినే, ఉడికిన కూరు ఉడికిన బువ్వ.
వాళ్ళు అంత బాగా చేస్తారనబ్బా.
ఏమో మాకని మస్తున్నాయి KFC. నువ్వు తిన్నావా ఎప్పుడన్నా?
నాకు అసలు తెలియదు తెలియదు.
అయ్యో నీకు తెలియదే తెలియదా?